మనిషి ఎందుకు చదువుకోవాలి అనే విషయంలో హితోపదేశం ఒక గొప్ప శ్లోకం చెబుతోంది. చదువుకున్న వారి జీవితాలు ఎలా క్రమబద్ధంగా రాణిస్తాయో ఈ శ్లోకం యొక్క సారాంశం. శ్లోకాన్ని చూడండి. విద్యా దదాతి వినయం వినయాద్యాతి పాత్రతాం పాత్రాత్వార్ధవమాప్నోతి ధనాద్ధర్మం తతఃసుఖం. ఈ శ్లోకం సారాంశం ఏమంటే, విద్య వల్ల వినయం, వినయం వల్ల యోగ్యత, యోగ్యత వల్ల ధనం, ధనం వల్ల దానం, దానం వల్ల సుఖం లభిస్తాయి. వెరసి మనిషి సుఖాన్ని అనుభవించాలంటే చదువుకోవాలి. చదువుకున్న జీవితాలు సుఖంగా ఉంటాయి అని హితోపదేశం చెబుతోంది.